Venkatagiri నియోజకవర్గ అభివృద్ధి మరియు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తున్నారు ఎమ్మెల్యే రామకృష్ణ. వెంకటగిరి పట్టణంలోని వివిధ వార్డులలో లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడుతూ వైద్య ఖర్చుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్న బాధితులను పరామర్శించారు. అలాగే సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి రూపాయి నేరుగా లబ్ధిదారులకు అందేలా చూస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి వైద్యం, విద్య మరియు సంక్షేమం అందేలా నిరంతరం శ్రమిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్, పట్టణ అధ్యక్షులు, మాజీ ఏఎంసీ చైర్మన్, పట్టణ సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, జనసేన పట్టణ అధ్యక్షులు, మహిళా నాయకురాలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో ఈ విధంగా ఎక్కడా కూడా ముఖ్యమంత్రి నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బాగలేకుండా హాస్పిటల్లో మరి ఆరోగ్యశ్రీలో కానీ వాటిలో వర్తించకపోతే వాళ్ళు బిల్లులు తెచ్చుకొని ఇస్తే ఎమ్మెల్యే ఆఫీసులో చేర్పిస్తే మరి ముఖ్యమంత్రి నిధి నుంచి మళ్ళా చెక్కులు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకొచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. అందరూ కూడా గుర్తించాలి, ఎవరైనా ఇలాంటి సమస్యల్లో ఉంటే మీకు ఆరోగ్యశ్రీ వర్తించకుండా ప్రభుత్వం నుంచి రాకుండా ఉంటే మీరు బిల్లులు తీసుకొచ్చి ఎమ్మెల్యే ఆఫీసులో ఇస్తే ఖచ్చితంగా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇది నిరంతరం ప్రక్రియ, ఒక రోజు అనేది కాదు. ఇటీవల కూడా ఒక వారం రోజుల క్రితం కూడా ఒక అరవై డెబ్బై చెక్కులు ఇచ్చాం. ఈరోజు కూడా అరవై మూడు మందికి ఎనభై ఒక్క లక్ష నలభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఈరోజు కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా గమనించాలి, గత ప్రభుత్వంలో ఏ ఒక్క రూపాయి కూడా ఇలాంటి ముఖ్యమంత్రి నిధి నుంచి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అది ఒక చంద్రబాబు నాయుడే పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, వెంకటగిరి టౌన్ ఈరోజు పద్నాలుగు మందికి పదిహేడు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలు ఇప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కుటుంబాలకు వెళ్ళి వాళ్ళని కూడా పరామర్శించి ఇవ్వడం జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.